నమస్తే, నేను మీ కేకే. ఒక రాయి తెలుగు రాష్ట్రాల్లో, ఏం భారతదేశంలో కూడా సునామీ సృష్టిస్తుందని ఎవరన్నా ఊహించారా? అది కేవలం ఒక రాయి మాత్రమే. దీని గురించి తెలుసుకునేంత వరకు నేను కూడా ఒక రాయే కదా అనుకున్నాను. కానీ దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏంటి, దీని వెనకాల ఉన్నటువంటి వ్యధ ఏంటి, అది తెలుసుకున్న తర్వాత దేశం నివ్వెరపోయే నిజాలు దీంట్లో ఉన్నాయి. ఇది భారతదేశపు భవిష్యత్తు. కేవలం భారతదేశపు భవిష్యత్తు మాత్రమే కాదు, ఇది యాక్చువల్లీ ప్రపంచపు భవిష్యత్తు. ఈ రాయి వల్ల భారతదేశం చైనా, అమెరికాని అధిగమించి భారతదేశ చిత్రపటాన్ని ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో నిలిపేటందుకు ఈ రాయి దోహదపడుతుందని మీకు ఎవరికైనా తెలుసా? తెలుసుకున్నారండి. ఈ రాయి లేకుండా మన జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. ఎందుకంటే ఈ రాయి లేకుండా మీరు వాడే ఫోన్ పనిచేయదు. మీకు తెలుసు, ఫోన్ లేకుండా మనం ఒక్కరోజు కూడా మనకు గడవదని. అలాగే ఈ రాయి లేకుండా మీరు వాడే ప్రతి కంప్యూటర్ పనిచేయదు. ఈ రాయి లేకుండా మనకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉంచినటువంటి డేటా శాటిలైట్ నుంచి ఏదైతే వస్తుందో ఆ డేటా ట్రాన్స్ఫర్ కాదు. అలాగే ఈ రాయి లేకుండా మనకు ఏ ఫైటర్ ప్లేన్ అంటే ఏ యుద్ధ విమానాలు నడవు, ఏ యుద్ధ విమానాలు తన గమ్యస్థానాన్ని చేరుకోలేవు. అలాగే ఈ రాయి లేకుండా మనకు గ్రీన్ రెవల్యూషన్ అని ఏదైతే అనుకుంటున్నామో, ఫ్యూచర్ ఏదైతే సోలార్ ప్యానెల్స్ అనుకుంటున్నామో, ఈ రాయి లేకుండా ఏ సోలార్ ప్యానెల్ పనిచేయదు. అలాగే ఈ రాయి లేకుండా ఏ ఎలక్ట్రికల్ వెహికల్ కదలదు, ఏ డ్రోను ఎగరదు, అలాగే ఏ ఛార్జింగ్ స్టేషన్ నడవదు, అలాగే మరియు ఎంఆర్ఐ స్కాను, ఏ స్కాన్ ఇదే కదా, మీరు హాస్పిటల్కి వెళ్తే వాడే ప్రతి స్కానర్ కూడా ఈ రాయి లేకుండా పనిచేయదు. ఆఖరికి మీరు ఇంట్లో వాడే చిన్న సైజు మిక్సీ కూడా చిప్ లేకుండా పనిచేయదు. ఎందుకంటే ఈ రాయికి ఉన్నటువంటి ప్రాముఖ్యతది. ఏ ప్రాసెసర్ పనిచేయదు, ఏ స్కానర్ పనిచేయదు, ఏ ఏ రోబోటిక్స్ పనిచేయదు. ఫ్యూచర్ అంతా రోబోటిక్స్ అనుకుంటున్నాం, ఏఐ అనుకుంటున్నాం కాబట్టి అవేవి పనిచేయవు. సో మైక్రో కంట్రోల్ కంట్రోల్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ, ప్రాసెసర్స్ కానీ, స్కానర్స్ కానీ, రోబోటిక్స్ ఏవి పనిచేయవు ఇది లేకపోతే. ఇది లేకపోతే మన జీవితం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. మరేంటిది? దీని పేరు పాలిసిలికాన్. ప్రపంచంలో దీన్ని కనుక్కొని డెబ్బై ఐదేళ్ళైంది. Purest man made metal. భారతదేశపు జనాభా నూట నలభై కోట్లు. ఈనాటి భారతదేశపు బడ్జెట్ యాభై లక్షల కోట్లు. కానీ ఇప్పటికీ భారతదేశంలో ఇది తయారు చేయబడటం లేదు. ఇప్పటికీ మనం చైనా మీదో అమెరికా మీదో ఆధారపడాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా చెప్పుకున్నట్టు ప్రతి వస్తువులో, మనం వాడే ప్రతి వస్తువులో ఇది ఉంది. ఈ పాలిసిలికాన్ మెటల్ని ఎప్పటికి కూడా మన భారతదేశం తయారు చేయలేకపోతుందంటే ఏం ఇది సిగ్గుచేటు కాదా?
మీరు అనుకోవచ్చు దీనికి కావలసినటువంటి ముడి సరుకులు, పదార్థాలు మన దగ్గర దొరకవేమో అని. దీన్ని తయారు చేయడానికి కావలసిన ప్రతి వస్తువు మన నెల్లూరు, మన ప్రకాశంలోనే ప్రతి దగ్గర, ఎందుకు రాయలసీమలోనే ప్రతి దగ్గర విరివిగా దొరుకుతాయి. అది క్వార్ట్జ్ కావచ్చు, సిలికా కావచ్చు, చార్కోల్ కావచ్చు, ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంది. ఇవన్నీ మన దగ్గర పెట్టుకొని చైనా మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఈ వస్తువులు మన దగ్గర నుంచి తీసుకొని ఈ క్వార్ట్జ్ ప్రతి ఒక్కటి మన దగ్గర నుంచి తీసుకువెళ్ళి దాన్ని రిఫైన్ చేసి ప్రాసెసింగ్ చేసి మళ్ళీ మనకే అమ్ముతుంటే దాన్ని పది రెట్లు డబ్బు పెట్టి మనం కొంటుంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకేమన్నా ఉంటుందా భారతదేశానికి? కేవలం ఒక్క పాలిసిలికాన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కనుక ఇక్కడ ఉండగలిగితే ఆంధ్రప్రదేశ్లో దీనికి అనుగుణంగా చిప్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ, గ్లాస్ ఫ్యాక్టరీస్ కానీ, సోలార్ ప్యానెల్స్ కానీ ప్రతి ఒక్కటి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక మెటల్ సిటీ ఫామ్ అయ్యేదానికి మనకు అవకాశం ఉంటుంది. లక్షలాది ఉద్యోగాలు, లక్షలాది కుటుంబాలు దీని మీద ఆధారపడి గడపగలవు. ప్రతి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మెటల్ సిటీ గురించి, ఏ సిలికాన్ సిటీ గురించి మాట్లాడుకున్నట్టుగా, ఒకప్పుడు హైటెక్ సిటీ గురించి మాట్లాడుకున్నట్టుగా, రేపు మెటల్ సిటీ గురించి ఆంధ్రప్రదేశ్ గురించి ప్రపంచం వ్యాప్తంగా ఇక్కడ చూసేదానికి ఆస్కారం ఉంది. కేవలం ఒక్క పాలిసిలికాన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కనుక ఇక్కడ రాగలిగితే. మరి ఇంత అద్భుతమైన అవకాశం, వేలాది మందికి, లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పన కల్పించేదానికి అంత అవకాశం ఉండి, టెక్నాలజికల్గా కూడా భారతదేశం ఇంత ముందుకెళ్ళేదానికి అంత అవకాశం ఉన్నటువంటి ఈ విషయాలన్నీ మరి సెంట్రల్ గవర్నమెంట్కి తెలియదా? మరి స్టేట్ గవర్నమెంట్కి తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఏడెనిమిది సంవత్సరాల క్రితమే సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద రాయితీలు ప్రకటించి ఖచ్చితంగా ఇది భారతదేశంలోనికి రావాలి, రేపు పొద్దున మనం ఈ భారతదేశ గమనాన్ని మార్చేటువంటి ఈ టెక్నాలజీ అన్నీ మన దగ్గరే ఉండాలి, ఈ మెటల్ సిటీ మన భారతదేశంలో ఉండాలని సంకల్పం తీసుకుంది. అందుకు ఎన్నో రాయితీలు ప్రకటించింది. దానికి అనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్లోనే గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రావూరు చేవూరు దగ్గర ల్యాండ్ కేటాయించడం కూడా జరిగింది. అందులో కూడా అక్కడ ఉన్నటువంటి రైతుల్ని సరిగ్గా కన్విన్స్ చేయలేకపోవడం, అక్కడ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి ఆ క్రమంలోనే గవర్నమెంట్ మారడం జరిగింది. ఏ ఏరియా అయితే రావూరు చేవూరులో ఈ మెటల్ సిటీ అని ఒక బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారో అదే ఏరియాలో బీపీసీఎల్ ల్యాండ్లు అడగడం ద్వారా కూటమి ప్రభుత్వం మళ్ళీ అక్కడి నుంచి పక్కనే ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో Karedu గ్రామానికి ఈ షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ ఏరియాలో ఈ కంపెనీస్ పెట్టుకోవడం జరిగింది. కానీ Karedu గ్రామస్తుల్లో ఎన్నో భయాలు, కానీ స్టేట్ విషయానికి వచ్చేసరికి కలిసికట్టుగా పనిచేస్తాయి, ప్రజల్ని కన్విన్స్ చేస్తాయి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి ప్రతి స్కీమ్ని వాళ్ళు తెచ్చుకునేవి. అలాంటి ఎగ్జాంపుల్గా నిలబడే బాధ్యత, అవకాశం ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇరు పార్టీలకి ఆ అవకాశం ఉంది. వాళ్ళకి మీరు ఇవ్వాల్సిందల్లా నమ్మకం, భరోసా. మేము మీ వెనకాల ఉన్నాం, మీకు మోసం జరగదు మేము ఉన్నంతకాలం అని నమ్మకాన్ని ఇవ్వండి. దేశ భవిష్యత్తుకి అండగా నిలబడే ప్రతి రైతుకి కావాల్సింది భరోసా. మీరు భరోసా ఇవ్వండి, వాళ్ళు మీ వెనకాల నిలబడతారు. అక్కడ టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి కంపెనీల ద్వారానో లేదా ప్రభుత్వం ద్వారానో మేము ఉద్యోగం ఇప్పిస్తాం, ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం వచ్చే వరకు మేము నిలబడతామని నమ్మకాన్ని ఇవ్వండి. అలాగే ఇల్లు కోల్పోతున్న ప్రతి ఒక్కరికి are and are and ఆర్లో ఇల్లు అది సరైన పద్ధతిలో సరైన సమయంలో, అంటే అక్కడ తాళం వేసే సమయానికి అక్కడ మీ కొత్త తాళంతో తాళబుర్రతో కొత్త ఇల్లు రెడీగా ఉండాలి. ఆ విధంగా తయారు చేయండి, భరోసానివ్వండి. నీటి సరఫరా, ప్రతి ఇంటికి మంచి నీటి సదుపాయం, మంచి నీరు సరఫరా చేస్తామని, ఉచితంగా సరఫరా చేస్తామని నమ్మకం ఇవ్వండి, భరోసా ఇవ్వాలి. విద్యుత్ అంటే ఇక్కడ మీరు సోలార్ పవర్ ప్లాంట్స్ పెడుతున్నారు, అన్ని మెటల్ సిటీ అంటున్నారు, కానీ వాళ్ళకి ప్రతి ఇంటికి ఉచితంగా విద్యుత్ సరఫరా మేము చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ వచ్చే ప్లాంట్స్ మేము కన్విన్స్ చేయగలుగుతాం, వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురండి ఇండస్ట్రీస్ మీద. అలాగే అక్కడ స్కూల్స్ కోల్పోతుంటే నిజంగా అక్కడెక్కడి నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి, ప్రతి పిల్లవాడికి చదువుకునేదానికి మంచి స్కూల్స్ ఏర్పాటు చేయండి. ఇది కదా దేశ భవిష్యత్తు. అలాగే హాస్పిటల్స్, ఎందుకంటే వృద్ధాప్యంలో కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ పరిస్థితుల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలా కాకుండా ఇక్కడ ఉండే వారికి ఉచితంగా మంచి హాస్పిటల్స్ సదుపాయాలతో ఉంటుందంటే ఇంకొక అడుగు ముందుకేస్తారు. అలాగే మీకు ప్రతి ఉత్పత్తి అంటే ఇక్కడ మేము పంటలు పండిస్తున్నాం కదా, మా ప్రొడక్షన్ ఏమవుతుంది అను అనుకున్నప్పుడు అది చేపలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ పండించేవి. ఎందుకంటే అక్కడ ఉండే మత్స్యకారులు, మేము స్టడీ చేసిందంటే చాలామందికి డౌట్స్ ఏంటంటే, మేము మత్స్యకారులు అండి, మేము సముద్ర ఒడ్డున ఉంటాం, ఇక్కడి నుంచి తీసుకెళ్ళే ప్రొడక్షన్ ఏం చేయాలి, చేపలు ఏం చేయాలి, ఎవరు తీసుకుంటారు అన్నప్పుడు వాళ్ళకి భరోసా కల్పించండి. మొత్తం ప్రొడక్షన్ని ఎవరు తీసుకుంటారు, దానికి వాళ్ళకి క్లారిటీగా క్లారిఫైగా చెప్పండి. అలాగే పరిశుభ్రత మీద వాళ్ళకి బాధ్యత ఇవ్వండి. ఎందుకంటే మన దేశంలో ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో పెద్ద సమస్య ఉందంటే డ్రైనేజ్ కావచ్చు, మురికి వాళ్ళు కావచ్చు, దానికి ఎలా హ్యాండిల్ చేస్తున్నారు ప్రభుత్వం అని అందరికీ తెలిసిందే. అలా కాకుండా మేము ఈ కంపెనీస్ వచ్చాక వేస్ట్ మేనేజ్మెంట్ని పరిశుభ్రంగా ప్రతి వీధిని బాధ్యత తీసుకునే విధంగా సిఎస్ఆర్ యాక్టివిటీలో కంపెనీస్కి ఇన్వాల్వ్ చేయండి, దాని రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి అటాచ్ చేయండి, ప్రతిదీ నీట్గా ఉంచేటట్టు చూడండి. అలాగే అక్కడ చుట్టుపక్కల మా సర్వేలో అప్పుడు తెలిసింది ఏంటంటే, మేము కరేడు గ్రామంలో చేసినప్పుడు మాకు చాలా వరకు పశు సంపద ఉంది, గేదెలున్నాయి, ఆవులున్నాయి, మేకలున్నాయి, యాదవ కులస్తులు చాలామంది ఉన్నారు. ఇలా రకరకాల సంపదలు ఉన్నప్పుడు వీటిలన్నింటినీ ఎలా మరి వీటికి రేపొద్దున ఇవన్నీ ఆక్యుపై చేస్తే వాటికి మేత ఎలా అన్నప్పుడు మీరు ఇచ్చేది దాంట్లో ముప్పై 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 ఐదు పర్సెంట్ వరకు వాళ్ళు ఖచ్చితంగా ల్యాండ్ వదలాల్సి వస్తుంటుంది. కాబట్టి ఆ ల్యాండ్ని ఖాళీగా ఉండకుండా వాటికి మేతకు ఉపయోగించ ఉపయోగించేటట్టు ఏదైనా చేయగలిగితే, ఆ కార్యక్రమాల్ని గవర్నమెంట్ ఇండస్ట్రీస్కి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ఇది మొత్తం ఆ ఊరే కాదు చుట్టుపక్కల మండలాలకు కూడా సరిపోయేంత ల్యాండ్ వాళ్ళకి ఖాళీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి భరోసానివ్వండి. అలాగే మీరు భరోసా ఇవ్వాల్సింది వీధి లైట్లు. మీరు సోలార్ కంపెనీస్ తీసుకొస్తున్నారు, ప్రతి ఒక్కరు తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ సోలార్ లైట్స్ కానీ ఇంప్లిమెంట్ చేయడం పెద్ద విషయం కాదనుకుంటా. నా స్వార్థం ఒక్కటేనండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా ప్రపంచ పటంలో పెట్టేటందుకు మనకు ఒక సువర్ణమైన అవకాశం వచ్చింది. అది మనం చేజార్చుకోకూడదు. మరో సైబరాబాద్, మరో సిలికాన్ సిటీ, మరో హైటెక్ సిటీ లాగా మరో మెటల్ సిటీ మన ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఫామ్ చేసుకోవచ్చు. అలా state government, central government, opposition అందరూ కలిసి కట్టుగా ఒక్కడుగు ముందుకేసి రైతుల సహకారంతో దీన్ని సఫలీకృతం చేస్తారని, సక్సెస్ఫుల్ చేస్తారని నమ్ముతూ సైనింగ్ ఆఫ్ మీ కేకే.